దేవుడు అందరినీ వాడుకుంటాడండి. వాడుకోనోళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే ఎవరూ లేరు. చదువు ముఖ్యం కాదు దేవుడికి. అంటే ఇప్పుడు చదువు వద్దంట్లా, చదువు ప్రాముఖ్యం కాదు దేవుడు వాడుకోవటానికి, తెలివితేటలు ప్రాముఖ్యం కాదు. నేను చెయ్యగలిగిన దానిలో నా దేవుని కొరకు నేను చెయ్యాలని ఒక తపన అనేది ఉంటుంది, అది చూస్తాడనమాట. స్తోత్రం చెప్పండి. ఏంటి చెప్పండి? అది ఒకటి చెయ్యాలని ఉంటుంది, దాన్ని బట్టి దేవుడు మనలను ఒక తలంతునిచ్చి వాడుకుంటాడు. మనకు మనమే నాకు టాలెంట్ ఉంది, నాకు మంచి వాక్చాతుర్యం ఉంది, చదువుకున్నాను, మంచి తెలివితేటలు ఉన్నాయి. గుర్తుపెట్టుకోండి, నేను చూసిన సేవకులలో కుటుంబాల్లో నుండైనా సరే మా ఇంటికి తెలివైన వాళ్ళు అనబడినటువంటి వారు మా అన్నదమ్ముల్లో అక్కా చెల్లెల్లో నేనే తెలివైన అనుకున్న వాళ్ళందరూ సేవ చేయట్లే, వాళ్ళు సేవకు పనికిరాల. నేను దేనికి పనికిరానన్న వాళ్ళే ఇప్పుడు ప్రాముఖ్యమైన బలమైన సేవ చేస్తున్నారు.